చూస్తున్నారు కదా, సార్ వాళ్ళ షాప్ లో కలెక్షన్ చాలా బాగుంటుంది. అద్దాలు అయితే ఫ్రేమ్స్ లేడీస్ కానీ చిన్న పిల్లలకి చాలా చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇక పెద్దవారికి అయితే పెద్దవారి కలెక్షన్ కూడా ఉంటుంది లేడీస్ లో. చూస్తున్నారు కదా, ఇది కొంచెం ఏజ్ అయిన వాళ్ళకి అట్లాంటి వాళ్ళకి చాలా బాగుంటాయి కలెక్షన్స్. ఇట్లా గోల్డ్ టైప్ లో కానీ మనకి ఏ ఫ్రేమ్ కావాలంటే అది తీసుకోవచ్చు. చాలా అంటే చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్ లో ఇస్తారండి sir. Friends, welcome back to my channel. Present అయితే మనము ధర్మవరంలో కళాజ్యోతి సర్కిల్లో ఉన్నాము. మనకి గ్లోబల్ ఆప్టికల్ అని షాప్ ఉంది అద్దాలది. ఇది మనకి సార్ అప్డేట్ మిషనరీతో దానికి కంటి పరీక్షలు అనేవి చేస్తారు. దీన్ని చూస్తున్నారు కదా, కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మనకి ఎటువంటి కంటి సమస్య ఉన్నా కూడా సార్ వాళ్ళని కన్సల్ట్ అవ్వచ్చు మనము. మనకి సారు అప్డేట్ మిషనరీతో మనకి కంటి పరీక్ష చేసి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా దానికి తగ్గట్టుగా అద్దాలు అనేవి ప్రొవైడ్ చేస్తాడు సారు. మనకి ఆ సార్ మిషనరీను సార్ని ఒకసారి కలుద్దాం లోపలికి వెళ్ళి. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మనకి ఇది అప్డేట్ న్యూ మిషనరీ అంటున్నారు కదా, దీంట్లో కొంచెం ప్రజలకు అవగాహనతో చెప్తే మీరు మనం తెలుసుకుందామని వచ్చాం సార్, ప్రజలు కూడా తెలియజేద్దామని. దాని గురించి ఒకసారి చెప్తారా?
ఏం లేదండి, ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ఈ గ్లోబల్ ఆప్టికల్స్ దాంతోపాటు ఎస్పెషల్లీ మనకు అవసరమైనటువంటి దాంట్లో మెయిన్గా నేత్రదాన అవగాహన కేంద్రం కూడా మనం ఇందులో ఉందన్నమాట. ఎందుకంటే ముఖ్యంగా వీటన్నిటికంటే ముఖ్యంగా మెయిన్ ప్రిఫరెన్స్ దేనికోసం అంటే చనిపోయిన తర్వాత వారి యొక్క కళ్ళు అనేటివి చాలా వరకు దానం చేయకుండా మనం వాటిని అలాగే ఖననం చేయడం జరుగుతుంది. సో దాని మాత్రాలను తీసుకొని అందులో కార్నియా అనే ఒకే ఒక కంటి భాగాన్ని మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. సో దానిని మనం వీళ్ళకి రీప్లేస్ చేయడం ద్వారా వారి యొక్క చూపుని తిరిగి తీసుకురావడం అనేది జరుగుతుంది. సో అందులో భాగంగానే ఈ నేత్రదానం గురించి అందరికీ వారి అవగాహన కల్పిస్తూ దానితో పాటు కళ్ళకి ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నా, లేదా కంటి చూపు తగ్గినా, లేదా కంటిలో దగ్గర చూపు కానీ దూరం చూపు కానీ, లేదా మనకు పెద్దవారికి ఎవరికైనా ఈ కంటి చూపు కంటి యొక్క పొరలు వస్తాయి. సో కంటి పొరలు ఏమున్నా కూడా వాటిని కనుగొని దాంతోపాటు ఈ యొక్క మెషినరీ అప్డేటెడ్ వర్షన్లో ఉన్నటువంటి ఈ మైక్రోస్కోప్లో మరియు ఈ ఆటో రిఫ్రాక్టోమీటర్ అనేటువంటి వాటిలో చూసి చూపు తక్కువ ఉన్న వాళ్ళకి అద్దాలు చెక్ చేసి అద్దాలు ఇవ్వడము, దాంతోపాటు కంటి పొరలను కనుగొనడము ఇప్పించడం అనేది మనలో ముఖ్య పాత్ర వహిస్తున్నాం అనమాట. సో దాంట్లో భాగంగానే ఈ యొక్క మిషనరీ ద్వారా మనం యొక్క కంటి చూపు ఎంత తక్కువగా ఉంది, సో ఆ కంటి చూపు తక్కువ ఉన్న దాని ప్రకారంగా మనం ఏ రకమైనటువంటి అద్దం ఇవ్వాలి ఏంటనేది మనం ఈ మిషన్.
సార్, ఈ మిషనరీ మనకి ఏ దానికి వాడతారు సార్ ఇది?
ఈ మిషన్ ని జనరల్ గా మనకు కంట్లో ఏదైనా చెత్త పడినా వాటిని యొక్క తీయడం కోసం, రెండు కంట్లోని పొరలు కనుగొనడం కోసం, కంటి యొక్క వ్యాధులు వచ్చినప్పుడు వాటి యొక్క లక్షణాలు అక్కడ ఉన్నటువంటి కంటి భాగంలో ఎక్కడెక్కడైతే ఎటువంటి మార్పులు జరిగాయి అనేది మనకు చూడడానికి చాలా దోహదపడుతుంది. దీన్ని మైక్రోస్కోప్ అని అంటారు. సో ఆ రకమైనటువంటి
ఇప్పుడున్న జనరేషన్ లో ఇది అప్డేట్ మోడలేనా సార్? ఇప్పుడు మనకున్న latest model.
Latest model అండి, Latest model. దాంట్లో మనకు చూడడంలో ఎటువంటి సమస్య ఉండదు. మెయిన్గా సూక్ష్మంగా మనకి కంటిలో జరిగేటువంటి చాలా వరకు రక్తనాళాలు కానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి భాగాలు కానీ చాలా సున్నితమైన పార్ట్ కాబట్టి వాటిని మనం చూడడానికి ఉపయోగించడం కోసమే దీన్ని తీసుకురావడం జరిగింది. దీన్ని చూడడం ద్వారా మన కంటిలో జరిగినటువంటి అంటే వ్యాధులకు అనుగుణంగా కంటిలో ఏ రకమైనటువంటి మార్పులు జరిగాయి అన్నది కనుగొనడంలో ముఖ్య పాత్ర వహిస్తుందండి ఈ విషయం.
ఇది ఇక్కడ నుంచి చూడడానికి సార్
ఇది యాక్చువల్గా మనకు విజన్ చార్ట్ అండి, అంటే మన కంటి చూపును పరీక్షించడం
మామూలుగా అయితే ఇక్కడ మనకి చార్ట్ పెట్టి చూపిస్తారు. అలా కాకుండా సారు ఒక మానిటర్ అనేది పెట్టి దీంట్లో మనకి నెంబర్స్ అన్ని చూపిస్తుంటాడు సారు. ఇప్పుడు ఒకసారి చూపిస్తారు చూడండి. దీంట్లో మనకి కంటిది ఎంత మన పవర్ ఉందనేది దీంట్లో చూడొచ్చు. అక్కడ నుంచి లాంగ్ లో కూర్చొని, ఇక్కడ ఉంది కదా సీటు, ఇక్కడ కూర్చొని మనము ఇక్కడ కూర్చొని అక్కడ నెంబర్ కనపడుతుంది కదా, మన డిస్టెన్స్ మన కంటి పవర్ ఎంత ఉందనేది మనకి సార్ దీంట్లో చూసి చెప్తారు. మనకి ఇక్కడ పరీక్ష కూడా చేస్తారు దీంట్లో. కంటిలో నలుసు పన్నా అట్లాంటిది ఏదన్నా ఉన్నా దీని ద్వారా తెలుసుకోవచ్చు సార్.
ప్రతిదీ తెలుసుకోవచ్చు అండి, తెలుసుకోవచ్చు. వాటి కోసమే వీటిని చూడండి. నా చెవి చూస్తున్నాను ఇటువైపు, ఇటు చూడండి, నా చెవి వైపు చూడండి, రెండు కళ్ళు బాగా తెరవండి.
ఇది ఈ టెక్నాలజీతో మనకు చూసి ఎటువంటి సమస్య ఉన్నా మనకు సార్ దాన్ని సాల్వ్ చెప్తారు. అలాగే మనకి కంట్లో పవర్ తక్కువ ఉన్నా కూడా దానికి తగ్గట్టు అయిన అద్దాలు మనకి సార్ ప్రొవైడ్ చేస్తారు. సార్ షాప్ వచ్చేసి మన కళాజ్యోతిలో డిఎస్పీ ఆఫీస్ ఆపోజిట్ లోనే ఉంటుంది. జస్ట్ కళాజ్యోతిలో ఇండియన్ ఏటీఎం పక్కలోనే ఉంటుంది. సార్ కూడా ఒకసారి వాళ్ళ అడ్రస్ చెప్తారు, వినండి.
మనది కళాజ్యోతి సర్కిల్ అండి. మన యొక్క ఆప్టికల్ షాప్ గ్లోబల్ ఆప్టికల్స్ అని ఉంటుంది. సో ఆ గ్లోబల్ ఆప్టికల్స్ మరియు నేత్రదాన అవగాహన కేంద్రం కళాజ్యోతి సర్కిల్ నందు ఇండియా ఏటీఎం పక్కనేనండి, ఆపోజిట్ గర్ల్స్ హై స్కూల్ వస్తుంది ఎగ్జాక్ట్గా లొకేషన్. మెయిన్గా ఏం లేదు, ఎటువంటి సమస్య ఉన్నా కంటికి ఏ రకమైనటువంటి సమస్య ఉన్నప్పటికీ కూడా ఒకసారి వచ్చి విజిట్ చేయడం వల్ల వారి యొక్క కంటి చూపును పరీక్షించుకోవడం కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను చెప్పడం కావచ్చు. సో వీటన్నిటిని చూడడం ద్వారా వాళ్ళకు ఉన్నటువంటి సమస్య ఏంటి అనేది కనుగొని మనకు వీలైనంత వరకు ఎక్కడి వరకు అయితే వాళ్ళకి ఒకవేళ అద్దాల సమస్య అంటే చూపు తక్కువగా ఉండి అద్దాలతో క్యూర్ అయ్యి అద్దాలతో చూపు బాగా కనిపిస్తుంది అంటే వాటికి అద్దాలు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ కంటికి సంబంధించిన వ్యాధులు ఉన్నాయి అంటే వాటిని కనుగొని దానికి సంబంధించినటువంటి సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఇక్కడికంటే ఇంకా మెరుగైన వైద్యం అందించాల్సిన అవసరం ఉంది అంటే వారికి ఒకటికి రెండు సార్లు పరీక్షలు చేసి దాంతోపాటు వారికి ఏ రకమైనటువంటి వైద్య సేవలు ఎక్కడ అందుతాయనే దాన్ని బట్టి ప్రకారంగా మనం వాళ్ళని గైడ్ చేయడం జరుగుతుంది. అది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇంకోటి ఏంటంటే మన దగ్గర వీలైనంత వరకు కంపేర్ చేస్తే బయట నుంచి ఇటువైపుకి చాలా ధరలు కూడా చాలా సరసంగానే ఉంటాయి.
చూస్తున్నారు కదా, సార్ దగ్గర అయితే బయట షాపుల్లోకి సార్ దగ్గరికి ధరల విషయంలో అయితే చాలా అంటే చాలా రీజనబుల్ గా ఇస్తారు సారు. పేద ప్రజలకు సేవ చేయాలన్నదే సారు సంకల్పము. చాలా సారు కూడా మధ్యతరగతి పేద ప్రజలకి సహాయం చేయాలనేది సార్ ఉద్దేశము.
మెయిన్గా
ఒకసారి మీరు కూడా వచ్చి షాప్ని విజిట్ చేసి ఇక్కడ పరీక్షలు చేయించుకున్న తర్వాత ఎటువంటి మన కంటి సమస్య ఉందనేది సార్ గారు చెప్తారు. దాన్ని బట్టి మనము సార్ ప్రాసెస్ చెప్తారు. దానికి అద్దాలు కానీ ఏదన్నా కానీ మందులు కానీ దాన్ని బట్టి ఇస్తారు సారు. సారు ముఖ్య ఉద్దేశం వచ్చేసి పేద ప్రజలకు సేవ చేయాలన్నదే.
ఎందుకంటే ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే నేత్రదానాన్ని ప్రజల్లో యొక్క వాటి యొక్క ఆవశ్యకతను పెంపొందించడం కోసం అనేది మనది ముఖ్య లక్ష్యం అండి. ఎందుకంటే చాలా వరకు జరుగుతున్నటువంటి మరణాల రేట్ అయితే ఎక్కువగానే ఉంది, దాంతోపాటు అంధుల శాతం కూడా చాలా ఎక్కువగా ఉంది. సో దాటిని మనం అధిగమించగలగాలి అంటే చనిపోయిన ప్రతి ఒక్కరూ కూడా నేత్రదానం చేయగలిగితే మన యొక్క దేశంలో జాతీయ అంధత్వ నిర్మూలన యొక్క దిశగా, కంటి అంధత్వం అనేది తగ్గించే దిశగా మనం ముందుకు అడుగులు వేయడానికి చాలా అవకాశం అనేది ఉంటుంది. సో కాబట్టి అందరికీ రిక్వెస్ట్ చేయడం ఏంటంటే నేత్రదానంలో ప్రముఖ పాత్ర వహించి వారు చనిపోయిన తర్వాత 6 గంటల లోపు నేత్రదానం చేయడం కోసం మీకు తెలిసి తెలియని వాళ్ళందరితో కూడా ఈ యొక్క విషయాన్ని చర్చించి మరింత ఎక్కువ మందిని ఈ సమాచారం చేరవేయాలని.
సార్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రపంచంలో అంధత్వాన్ని తగ్గించుకుంటూ రావాలి. ఎక్కడైనా కానీ చనిపోయిన వారు నేత్రదానం చేయడం వల్ల ఇంకొకరికి మనం మరో ప్రపంచాన్ని చూపించినట్లుంటుందని సార్ యొక్క ముఖ్య ఉద్దేశము. మనకి ఇది షాపు కళాజ్యోతిలో గ్లోబల్ కంటి పరీక్ష కేంద్రం అని ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా వచ్చి ఒకసారి షాప్ని విజిట్ చేసి సార్తో పరీక్ష చేయించుకొని ఇక్కడ మీకు అద్దాలు కూడా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతాయి ఫ్రెండ్స్. ఒక్కసారి వచ్చి విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది. సార్ చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తారు కదా మీరు?
సరసమైన ధరలకే మన దగ్గర ఒక ఈ అద్దాలు ఎప్పుడు కూడా, ఇంకో విషయం ముఖ్య విషయం నేను బాగా గుర్తు చేశారు. ఎప్పుడు కూడా అద్దాలు అనేటివి మనం కంటికి చేసేటువంటి ట్రీట్మెంట్లో ఒక భాగం మాత్రమే, అది ఒక కమర్షియల్ ఎలిమెంట్ కింద తీసుకోవడానికి లేదు. ఏదైతే మనం పరీక్షించి ఏవైతే అద్దాలు డాక్టర్ గారు ప్రిస్క్రిప్షన్ ఇస్తారో సో వాళ్ళు మనకు ఆ ప్రిస్క్రిప్షన్ ప్రకారంగా అద్దాలు తీసుకోవడం అంటే ఆ ట్రీట్మెంట్లో భాగంగానే అద్దాలు అనేటివి ఎప్పుడు కూడా రాయడం జరుగుతుంది. సో వాటిని మనం వీలైనంత వరకు చాలా తక్కువ దిగువ మధ్యతరగతి ప్రజలు కూడా వాటి యొక్క కంటి చూపు తక్కువగా ఉందంటే ఏ విధమైన భయం లేకోకుండా హ్యాపీగా పోయి అక్కడ పరీక్ష చేయించుకొని అద్దాలు తీసుకునేలాగా ఉండాలనే ఉద్దేశంతోనే.
ఏమన్నా కంటికి ఆపరేషన్ అలా ఉన్నా కూడా సార్ మనకి సజెషన్ ఇస్తాడు, ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడ చేయించుకోవాలనేది సార్ సజెషన్ ఇస్తారు. సార్ వాళ్ళు మనకి ఎటువంటి దానికి ఆపరేషన్ అయితే సరిపోతుందని కూడా చెప్పి కూడా దీంట్లో మిషన్లో చెక్ చేసి మనకి సార్ చెప్తారు. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.